రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. కేరళ మలయాళ జానపద కథల నుంచి ఇవాళ మనం ఇరవై తొమ్మిదవ కథని చెప్పుకోబోతున్నాం. ఈ కథ పేరు వెన్మాని నంబూద్రి కథ. వెన్మాని నంబూద్రి మలయాళ దేశంలో ఉన్న అలువాయి దగ్గర వెల్లంపిల్లిలో ఉన్న వెన్మాని ఇల్లం అని ఒక గొప్ప ధనవంతమైన పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక నంబూద్రిల వంశం ఉండేది. ఈ వెన్మాని ఇల్లం నుండి గొప్ప గొప్ప పండితులు, విద్వాంసులు జన్మించారు. పద్దెనిమిది వందల యాభై సంవత్సరం దాటిన తర్వాత ఆ కాలంలోని ఈ కథ. ఈ వెన్మాని వంశంలోని ఒక వృద్ధ దంపతులకి లేక లేక ఒక కొడుకు పుడతాడు. ఆ పిల్లవాడు అందరి పిల్లలాగా కాకుండా కొంచెం మందబుద్ధి గలవాడు, మానసిక దౌర్బల్యంతో ఉంటాడు. అయినా సరే తల్లిదండ్రులు ఏ వయసుకి చేయవలసిన సంస్కారాలు ఆ వయసుకి జరిపిస్తారు వాళ్ళ యొక్క సాంప్రదాయ ప్రకారం. ఆ పిల్లవాడికి పదహారు సంవత్సరాల వయసు వచ్చాక త్రిశూర్ దగ్గరలో ఉన్న బ్రహ్మస్వం మధోం, మథోం అంటారు మలయాళంలో, దాన్ని మనం తెలుగులో మఠం అని చెప్పుకోవచ్చు. ఈ బ్రహ్మస్వం మఠానికి ఉన్న వేద పాఠశాలలో చేర్పిస్తారు ఆ పిల్లవాడిని. ఆ పిల్లవాడు కొంచెం మందబుద్ధి కలవాడు అవటం వలన అందరూ అతన్ని ఆట పట్టిస్తూ ఉంటారు. అయినా వాటన్నిటిని అతను అంతగా పట్టించుకోకుండా పాఠశాలలోనే ఎక్కువ కాలం గడుపుతూ ఒంటరిగానే ఉంటూ ఉంటాడు. ఎవరితోనూ ఎక్కువగా కలిసేవాడు కాదు. ఆ రోజుల్లో ఈ బ్రహ్మస్వం మఠం ఏదైతే ఉందో దానిలోని విద్యార్థులందరూ ప్రతిరోజు తిరుసూరులోని వడక్కనాథన్ గుడికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుని వస్తూ ఉండేవారు. ఆ దర్శనానికి వెళ్ళిన పిల్లలు ఆ గర్భగుడి బయట గోడలపైన ఉన్న ఒక యక్షిణి చిత్రాన్ని చూస్తూ ఉండేవారు. ఆ చిత్రంలోని విచిత్రం ఏమిటంటే, ఆ యక్షిణి రాత్రి చీకటి పడ్డాక ఆ చిత్రంలోంచి బయటకు వచ్చేది. వచ్చి వయసులో ఉన్న యువకుల వెంట పడి వారితో తమ కామదాహాన్ని తీర్చుకుంటూ ఉండేదంట. ఆమె కామదాహానికి తట్టుకోలేకపోయిన వాళ్ళు తోటకూర కాడలాగా వాడిపోయినట్లు వాడిపోయి చనిపోతూ ఉండేవారు. తట్టుకుని నిలబడ్డవారు మాత్రం మళ్ళీ మళ్ళీ ఆ యక్షిణి యొక్క పొందు కావాలని పరితపిస్తూ ఉండేవాళ్ళంట. యక్షిణితో ఒక రాత్రి గడిపిన వాళ్ళు అయినా సరే ఆమెతో గడిపిన మధుర క్షణాలను తలుచుకుంటూ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉండేవారట.
ఇలా ఉండగా ఒకరోజు ఉన్ని నంబూద్రి అంటే ఈ పిల్లవాడు ఎవరైతే మందబుద్ధి గల పిల్లవాడు ఉన్నాడో అతన్ని ఉన్ని నంబూద్రి అని చెప్పుకుందాం ఈ కథలో. ఆ ఉన్ని నంబూద్రి వడక్కనాథన్ గుడికి వెళ్తాడు. అందరూ చూస్తున్నట్లే తను కూడా ఆ గర్భగుడి బయట గోడ మీద ఉన్న యక్షిణి యొక్క బొమ్మని అదే పనిగా చూస్తూ ఉంటాడు. అప్పుడు తనకంటే పై తరగతి చదివే ఒక ఆకతాయి విద్యార్థి ఈ ఉన్ని నంబూద్రిని ఆట పట్టించడానికి ఆ యక్షిణి ఎలా ఉంది అని అడుగుతాడు. ఈ ఉన్ని నంబూద్రి ఏమంటా అంటే చాలా బాగుంది అంటాడు. అప్పుడు ఆ విద్యార్థి ఏం చెప్తాడంటే, నువ్వు ఆ యక్షిణ్ణి పిలువు, రాత్రికి రమ్మంటే నీ గదికి వస్తుంది అని చెప్తాడు. అమాయకుడైన ఉన్ని నంబూద్రి అలాగే అని ఆ యక్షిణ్ణి పిలుస్తాడు. రాత్రి అయిన తర్వాత రమ్మని చెప్తాడు. దానికి పర్యవసానం ఏంటో ఆ ఉన్ని నంబూద్రికి అసలు తెలియదు. ఆ తర్వాత మఠంలోకి వెళ్ళిపోతాడు ఉన్ని నంబూద్రి. ఉన్ని నంబూద్రి ప్రతిరోజు పడుకునే నడవాలోనే తన పక్క బట్టల్ని వేసుకుని ఆ మూలన పడుకుని ఉంటాడు. రాత్రి అవుతుంది. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ నిద్రపోతున్న ఉన్ని నంబూద్రికి చాలా మంచి సుగంధపు వాసనల గుమగుమలకి మెలకు వస్తుంది. లేచి చూస్తే పక్క మీద యక్షిణి కూర్చుని ఉంటుంది. ఎవరు నువ్వు అంటాడు ఉన్ని నంబూద్రి. నేనే యక్షిణ్ణి, నిన్ను ప్రేమించాను అని చెప్తుంది. ఆ యక్షిణి ఆ ఉన్ని నంబూద్రిని సమ్మోహితుడిని చేస్తుంది. అతన్ని మోహం కమ్మేస్తుంది. ఆ మోహంలో పడి రాత్రంతా ఆమెతో గడుపుతాడు ఉన్ని నంబూద్రి. గడపడమే కాకుండా స్వర్గ సుఖాల్ని కూడా అనుభవిస్తాడు. అది వెన్నెల రాత్రి అవటం వలన మఠంలోని కిటికీలోంచి లోపలికి పడుతున్న వెన్నెల సాక్షిగా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. యక్షిణి చూపించిన ప్రేమ, లాలింపు, సుఖం ఇవన్నీ కూడా ఉన్ని నంబూద్రి తన జీవితంలో ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే ఎవరు కూడా అతని మీద అటువంటి ప్రేమని చూపించలేదు అని అనుకుంటాడు. ఆ రాత్రి ఆఖరి జాము వరకు వాళ్ళిద్దరూ సుఖభోగాల్లో మునిగి తేలుతారు. ఇంక తెల్లవారుతుండగా తాను వెళ్ళిపోతానని చెప్పి యక్షిణి చెప్తుంది. అప్పుడు ఉన్ని నంబూద్రి ఆ యక్షిణ్ణి మళ్ళీ ఎప్పుడు వస్తావు, నీ స్నేహం ప్రేమ నన్ను పరవశిని చేశాయి అని అంటాడు. ఉన్ని నంబూద్రి ఇచ్చిన సుఖానికి కూడా యక్షిణి చాలా పరవశించిపోతుంది. అంచేత యక్షిణి ఏమంటుందంటే మళ్ళీ రేపు రాత్రికి వస్తానని చెప్పి ఒక షరతు విధిస్తుంది ఉన్ని నంబూద్రికి. ఏమనంటే, మనం కలిసిన విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు, అది రహస్యంగానే ఉంచాలి. ఇంకా ఏమంటుందంటే, నా అనుమతి లేకుండా నువ్వు ఇంకా ఏ స్త్రీని కలవకూడదు అని ఒట్టు వేయించుకుంటుంది యక్షిణి. ఉని నంబూద్రి సరేనంటాడు, ఒట్టు వేస్తాడు. అలా వాళ్ళిద్దరి ప్రణయ కలాపం నిరంతరం నిరాఘాటంగా సాగిపోతూనే ఉంటుంది. ప్రతిరోజు యక్షిణి మరియు ఉని నంబూద్రి స్వర్గసుఖాలు చవిచూస్తూ ఉంటారు. ఉని నంబూద్రికి ఇరవై రెండు సంవత్సరాల వయసు నిండుతుంది. విద్య పూర్తయిపోతుంది. తండ్రి తిరుసూరు మఠానికి వస్తాడు. ఎందుకు? ఇతన్ని చదువు అయిపోయింది కాబట్టి అతన్ని వాళ్ళ ఇల్లానికి తీసుకుని వెళ్ళటానికి. యథాతథంగా ఆ రోజు రాత్రి యక్షిణి ఉన్ని నంబూద్రిని కలుస్తాకి వస్తుంది. ఉన్ని నంబూద్రి తన తండ్రి వచ్చిన విషయాన్ని చెప్పి తనకి యక్షిణితో ఎడబాటు అవుతుందని కంట నీరు పెట్టుకుంటాడు. యక్షిణి తన చేత్తో అతని కన్నీళ్లు తుడిచి, నువ్వేమీ బాధపడవద్దు, నువ్వు మీ నాన్నగారితో మీ ఇల్లంకి వెళ్ళిపో, అయినా కానీ నేను మాత్రం ప్రతిరోజు మీ ఇల్లంకి వస్తాను అని చెప్తుంది. మఠంలో వాళ్ళు ఆఖరి రోజు గడుపుతారు. యక్షిని ఒళ్ళో తలపెట్టుకుని సుఖంగా నిద్రపోతాడు ఉన్ని నంబూద్రి. ఆ తర్వాత రోజు తన ఇల్లంకి వెళ్ళిపోతాడు ఉన్ని నంబూద్రి. యక్షినికేమో తను ఇచ్చిన మాట ప్రకారం అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రతిరోజు ఉన్ని నంబూద్రి ఇల్లానికి వెళ్ళి వారిద్దరూ సుఖ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంటారు. ఉన్ని నంబూద్రికి ఇరవై ఐదో సంవత్సరం వస్తుంది. అప్పుడు ఉన్ని నంబూద్రి తల్లిదండ్రులు, నాయనా నీకు పెళ్లి వయసు వచ్చింది, మేమేమో వృద్ధులం అయిపోయాము, నీకు పెళ్లి చేస్తాము, మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి అని చెప్తారు. ఎంత చెప్పినా సరే ఉన్ని నంబూద్రి తను పెళ్లి చేసుకోను అని చెప్తాడు తల్లిదండ్రులతో. ఒకరోజు ఉని నంబూద్రి తండ్రికి కోపం వచ్చి ఉని నంబూద్రిని కోప్పడతాడు. నువ్వు పెళ్లి చేసుకోపోతే మన వంశం నిర్వీర్యమైపోతుంది, నీతోనే మన వంశం అంతమైపోతుందని చెప్తాడు. ఉని నంబూద్రికి ఏడుపు ముంచుకొస్తుంది. తన పడక గదిలోకి వెళ్ళిపోయి బోర్లా పడుకుని దుఃఖిస్తాడు. యథాప్రకారం యక్షిణి ఆ రోజు రాత్రి ఉని నంబూద్రి ఇల్లానికి వస్తుంది. ఉని నంబూద్రి ముఖం మాత్రం ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయి ఉంటుంది. అది చూసిన యక్షిణి, ఏమిటి విషయం, నువ్వెందుకు అలా ఉన్నావు అని ఆరా తీస్తుంది.
ముందు చెప్పడు కానీ తరువాత బతిమాలి బుజ్జగిస్తే యక్షినికి ఉన్ని నంబూద్రి అసలు విషయం చెప్తాడు. ఇంట్లో పెళ్లి చేసుకోమని పోరు పెడుతున్నారు అని. అప్పుడు యక్షిణి ఏమంటుందంటే, నిజమే మీ నాన్న చెప్పింది, వంశం అంతమైపోతుంది కదా నువ్వు పెళ్లి చేసుకోకపోతే, నేను నీకు అనుమతిస్తున్నాను, నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకుంటానని చెప్పు, పెళ్లి చేసుకో. కానీ ఒక షరతు ఏంటంటే, నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్యతో ఒకరోజు గడపాలి, నాతో ఇంకొక రోజు గడపాలి. అంటే ఒకరోజు నాది, ఒకరోజు ఆమెది. అంటే రోజు విడిచి రోజు నాతో గడపాలి, నేను రోజు విడిచి రోజు నీ యొక్క ఇల్లానికి వస్తాను అని చెప్తుంది. చెప్తే ఉన్ని నంబూద్రి సరేనంటాడు. మర్నాడు ఉదయం అతను తన తండ్రికి చెప్తాడు, నేను పెళ్లి చేసుకుంటాను, నాకు తగిన కన్యను చూడండి అని చెప్తాడు. పెళ్లి సంబంధం చూస్తారు, పెళ్ళి జరిగిపోతుంది. అలా పది నెలలు తిరిగేసరికి ఉన్ని నంబూద్రి భార్య ఒక మగపిల్లవాడికి జన్మనిస్తుంది. అతనికి విష్ణు అని పేరు పెడతారు. కొన్నాళ్ళకి ఉన్ని నంబూద్రి తండ్రి చనిపోతాడు. ఇంకొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. నంబూద్రి కొడుక్కి ఉపనయనం చేయాలని నిర్ణయిస్తారు. యక్షిని కూడా సరేనంటుంది. ఇంటి ముందర పెద్ద పాండలు వేస్తారు. పాండలు అంటే పందిరి అనమాట. హోమం చేస్తారు. నేను కూడా ఉపనయనానికి వస్తాను అని చెప్తుంది యక్షిణి. సరేనంటాడు ఉన్ని నంబూద్రి. ఈ యక్షిణి ఒక అంతర్జనం రూపంలో వస్తుంది. అంతర్జనం అంటే మలయాళ నంబూద్రి యొక్క భార్యని అంతర్జనం అని అంటారని ఇంతకుముందు కథల్లో మనం చెప్పుకున్నాం. ఆ రోజు పేరంటానికి వచ్చిన వారందరూ కూడా కొత్తగా వచ్చిన ఈ అంతర్జనం ఎవరా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఉన్ని నంబూద్రి మాత్రం గుర్తిస్తాడు, యక్షిణే ఆ కొత్తగా వచ్చిన అంతర్జనం అని. గుర్తించడం వల్ల తల పంకిస్తాడు, తల ఊపుతాడనమాట. ఆ నువ్వు వచ్చావా, నేను నిన్ను గుర్తించాను అన్నట్లు. ఆ రోజు ఉన్ని నంబూద్రి కుమారుడికి ఉపనయనం క్రతువు జరిపిస్తారు. ఉపనయనంలో వటువుకి పిల్లవాడికి వేసే భిక్ష కార్యక్రమం ఉంటుంది. పిల్లవాడికి మొదటి భిక్ష ఆ పిల్లవాడి కన్నతల్లి మాత్రమే వేయాలి. ఆవిడే వేస్తుందని అందరూ అనుకుంటారు. కానీ ఉన్ని నంబూద్రి వలియమ్మ దగ్గర తీసుకోమంటాడు పిల్లవాడిని మొదటి భిక్ష. అందుకు పాండల్లో ఒక్కసారి కలకలం రేగుతుంది. బంధువులు, పూజలు చేసే పూజారులు అందుకు అంగీకరించరు. ఉన్ని నంబూద్రి చెప్తాడు, ఆ అంతర్జనం వలియమ్మని. వలియమ్మ అంటే మలయాళ భాషలో తన తల్లి యొక్క అక్క, తల్లి కన్నా పెద్ద ఆవిడి, లేదా తన తండ్రికి మొదటి భార్యని వలియమ్మ అని మలయాళ భాషలో అంటూ ఉంటారు.
ఉన్ని నంబూద్రి వలియమ్మ దగ్గర మొదటి భిక్షను తీసుకోమని చెప్పగానే నంబూద్రి అసలు భార్య ఈ గందరగోళం అంతా చూసి స్పృహ తప్పి పడిపోతుంది. ఆ రోజు పేరంటానికి వచ్చిన బంధువులందరూ కూడా ఈ ఉన్ని నంబూద్రిని, అంతర్జనం రూపంలో ఉన్న యక్షిణ్ణి నానా మాటలు అంటారు. అంతేకాకుండా కొందరు నౌకర్లు వచ్చి ఆ పాండల్లోంచి ఈ అంతర్జనాన్ని అంటే ఈ యక్షిణ్ణి బయటికి గెంటేస్తారు. ఈ ఉన్ని నంబూద్రి దుఃఖంతో ఏమీ చేయలేక చేష్టలుడిగిపోయి చూస్తూ ఉంటాడు. అప్పుడు యక్షిణి కోపంతో రగిలిపోతుంది. కళ్ళు చింతనిప్పుల్లా అయిపోతాయి. శాపం ఇస్తుంది. నువ్వు అమాయకుడువు, ఇంకా నీ వంశంలో పుట్టిన మగపిల్లలు పన్నెండు సంవత్సరాలు వయసు వచ్చే నాటికి చనిపోతారు. ఎందుకంటే ఇది నా ఇల్లం, నేను ఈ ఇల్లంలో పన్నెండు సంవత్సరాలు నివసించాను. కాపురం చేసిన నా ఇల్లంలోనే నన్ను అవమానించారు. కానీ ఇది నా వంశం కావున నేను ఒక వరం కూడా ఇస్తున్నాను ఈ వంశానికి. ఈ శతాబ్దం ఆఖరికి ఇద్దరు పండితులు పుత్రులుగా పుడతారు, అప్పుడు ఈ వంశం మళ్ళీ నిలబడుతుంది అని చెప్పేసి ఆ యక్షిణి శాపాన్ని ఇస్తుంది. నేను ఇన్నాళ్ళు ఇక్కడ మామూలు మనిషిగా బ్రతికాను, నాకు జరిగిన ఈ అవమానాన్ని నేను భరించలేను అని చెప్పి అక్కడ యోగాగ్నిని రగుల్చుకొని అందులో కాలి బూడిదైపోతుంది యక్షిణి. అందరూ చూస్తుండగానే యక్షిణి యొక్క ఆత్మ దేవలోకానికి వెళ్ళిపోతుంది. యక్షిణి శాప విముక్తం పొందుతుందన్నమాట. ఇది వెన్మాని నంబూద్రి యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాడు మీ ఆదిశేషు.